నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను కుప్ప పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మద్దపాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే అమ్మ శ్రీమాద నమ నక్షత్రాల గురించి చెప్తున్నారు ఇక అనురాధ గురించి మాట్లాడుకున్నాము జ్యేష్ఠ నక్షత్రం ఎలా ఉంటారండి జ్యేష్ఠ నక్షత్ర జాతకులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఫర్ ద బెటర్ లైఫ్ తప్పకుండా జ్యేష్ఠ నక్షత్రం అంటే ఈ నక్షత్రం అధిపతి బుధుడు బుధుడు సో ఈ నక్షత్రం వచ్చేసి వృచ్చిక రాశిలో ఉంటుంది సో వృచ్చిక రాశిలో ఉండడం వల్ల జనరల్గా ఏంటంటే బుధురు స నక్షత్రాలు ఏవే కొన్నా అంత యోగా నివం బుద్ధుడు ఎక్కడున్నా యోగం ఇస్తాడు సో మన జాతకంలో ఏ ప్లేస్మెంట్స్ ఉన్నా ఆయనకు వీక్షణ బాగుంటాయి ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి కానీ ఆయన నక్షత్రాలు వచ్చేసి ఉండే ప్లేస్మెంట్స్ ఆయనకి అంత కంఫర్ట్ గా ఉండదు అంటే ఆయనకి యాంటి ప్లానెట్ ప్లానెట్ చంద్రుడు యాంటి ప్లానెట్ యాంటీప్లానెట్ రుచిగా రాసిలో కుజుడు కుజుడు అది యాంటీ ప్లానెట్ రేవతి మరి గురువు కదా అది కూడా ప్లానెట్ ఎందుకంటే గురువు వచ్చేసి కన్యలో మళ్ళీ నీచ స్థానం కదా శుక్కుడు వెళ్ళి ఆ కన్యను ఉచి పొందుతారు కదా అందువల్ల కూడా అంత ఫేవరబుల్ కాదు కాకపోతే మీనంలో ఉండే నక్షత్రం ఉన్న రేవతి నక్షత్రానికి ఒకటి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే రేవతి నక్షత్రం అధి దేవత ఆవిడ పితృదేవతల్ని పుణ్యలోకాలకి చూపిస్తుంటుంది సో ఆ నక్షత్రానికి బుధు అధిపతి అయినప్పటికీ ఆ నక్షత్ర దేవత రేవతి సో అందువల్ల ఆవిడ పుణ్యలోకాల దారి చూపిస్తుంది గనక ఆ ఆ దాంట్లో కొంతమందికి ఆ మిన రాశిలో పడితే వాళ్ళ పూజలు పునస్కారాలు మంత్రం అనుష్ఠానము తర్వాత మంత్ర బలం ఎక్కువగా వస్తాయి కానీ రుచికరలో పడిన వాళ్ళకి జేస నక్షత్రం వాళ్ళకి చాలా వరకు అనారోగ్య సమస్యలు కొన్ని చిన్నప్పుడు కొంతమందికి మాటలు రావు కొంతమంది ఫిట్స్ వస్తాయి కొంతమంది నెత్తిగా మాట్లాడుతుంటారు సో మాటలు బాగా వచ్చాయంటే అది బాగా లగ్నం బాగుండి నక్షత్రాలు బాగుం అది లగ్నాన్ని వీక్షణ బాగుంటే చంద్రుడు బలంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి వస్తుంది కానీ జనరల్గా ఏంటంటే రుచిక రాశిలో చంద్రుడు నీచం పొందుతాడు సో ఉన్న రాసే కదా మనం నక్షత్రాలు ఉంటాయి అవును సో ఎప్పుడైతే ఈ జ్యేష్ఠ నక్షత్రం చంద్రుడు నీచంలో పడ్డాడో అక్కడ వీళ్ళకి మానసికమైన ఇబ్బంది అంటే ఎంత తెలివైన వాళ్ళైనా సరే ఒక చిన్న సెన్సిటివ్ తో వాళ్ళు వెనక్కి వెనక్కి వెళ్ళిపోతారు ఎంత నాలెడ్జ్ ఉన్నా ఆ టైంకి మాటలు రావు అది సమయస్ఫూర్తి అంటాం కదా సమయస్ఫూర్తిగా మాట్లాడడం కానీ అది రావడం కానీ జరగదు చాలా తక్కువ మంది జాతకులకి ఆ యోగం ఉంటుంది చాలా మందికి పాపం ఇబ్బంది పడతారు చూడ్డానికి పర్సనాలిటీ బాగుంటది వాయిస్ బాగుంటుంది మనిషి బాగుంటాడు అన్ని బాగుంటాయి అదృష్టం తక్కువ ఈ నక్షత్రానికి చాలా తక్కువ అదృష్టం సో అందుకే చాలా మంది ఏంటంటే జ్యేష్ఠ నక్షత్రం అంటే అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దు ఆ అమ్మాయి జ్యేష్ట దేవేమో అనుకుంటారు అలా కాదు సో నక్షత్రానికి అలా ఉండడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు సో అదృష్టం తక్కువ ఉండడానికి అది యోగం సేమ్ సో అమ్మాయిలకి ఏంటంటే మాటలు బాగానే వస్తాయి మాటలతో ప్రాబ్లం ఉండదు అబ్బాయిలకి ఇక్కడ ఫిట్స్ గాని తర్వాత మాటలు తొందరగా రాకపోవడం గాని మాటల్లో కొంచెం నెత్తి రావడం గాని మాటలు తొందరగా తొందర తొందర తొందరగా మాట్లాడేస్తారు చూడండి అలా జరగడం కానీ ఇది చేసిన నక్షత్రానికి ఉంటాయి చాలా తక్కువ మందికి బాగా మాటలు వచ్చాయి బ్రహ్మాండగా మాట్లాడుతున్నారు అని అన్నవాళ్ళు బాగా రాణిస్తున్నాం అనేది తక్కువ ఈ కోపాల గురించి కానీ లేకపోతే ఎట్లా ఉంటారండి కోపం ఎక్కువ ఉంటుందా జనరల్ గా కోపం ఇప్పుడు ఒక మనిషికి బాగా సెన్సిటివ్ అనుకోండి అది తప్పించుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారు కోపమే ప్రదర్శిస్తారు ఒక విషయం మనకు తెలియదు అనుకోండి అక్కడికి నుంచి మనం వెళ్ళిపోవాలంటే ఏం చేస్తారు నో అని చెప్పి గట్టిగా మాట్లాడి వెళ్ళిపోతారు విషయం తెలిసిన వాళ్ళు కూర్చొని నిదానంగా పాయింట్ పాయింట్ ఆశ చెప్తారు తెలియని వాళ్ళు కోపాన్ని ప్రదర్శించి వెళ్ళిపోతారు అంటే అక్కడి నుంచి భయాన్ని వాళ్ళు తట్టుకోలేక బాధ బయటపడలేక వాళ్ళు కోపం చూపించి వెళ్తారు యాక్చువల్ కోపం అని కాదు కొంచెం వీళ్ళు భయస్థులు సో వయస్సుల వల్ల అలా ఉంటుంది చాలా తక్కువ మంది రేర్ కాంబినేషన్ మేం జ్యేష్ఠ మేము బ్రహ్మాండంగా ఉన్నాం అనేవాళ్ళు చాలా తక్కువ మంది అంటే వాళ్ళు మంచి జాతకం ఉండాలి పూర్వజన్మ యోగం ఉండాలి అంత తప్పించి జనరల్ గా ఇబ్బంది ఉంటుంది ఏ ప్రొఫెషన్స్ వీళ్ళకి సూట్ అవుతాయి అనుకోవచ్చు అండి వీళ్ళు మార్కెటింగ్ ఫీల్డ్ బాగుంటుంది ఎందుకంటే వీళ్ళు ఒక సరౌండింగ్ తీసుకొని వాళ్ళు ఈ విధంగా మాట్లాడాలనుకుంటారు సో ఆ విధానికి విధానానికి వీళ్ళు మార్కెటింగ్ ఫీల్డ్ చాలా చక్కగా అవుతుంది సో మార్కెటింగ్ ఫీల్డ్ మెడికల్ ఫీల్డ్ ఉచిక రాశి అంటేనే మనకి సైన్స్ ప్రకారంగా కుజుడు అంటేనే వైద్య కూడా అంటాం కుజుడు సుక్కుడు వీళ్ళంతా కూడా ఉచిక రాశిలో ఉన్న ప్లానెట్స్ కి ఎక్కువ డాక్టర్స్ అయ్యే యోగాలు ఉన్నాయి కుజ నక్షత్రాలు ఉన్నప్పుడు కుజ కుజక్షత్రాల్లో నక్షత్రాలు ఉన్నప్పుడు మేషరాశిలో అశ్విని నక్షత్రం సో భరణి నక్షత్రం అశ్విని నక్షత్రం వాళ్ళు డాక్టర్స్ అవుతారు సో ఆయన కేతు అధిపతి అక్కడ సో అలా అలాగే రుచిక రాసులో జ్యేష్ఠ నక్షత్రం ఉన్న వాళ్ళకి డాక్టర్స్ అయ్యే అవకాశం ఉంది సో ఎలాంటి డాక్టర్స్ అవుతారు ఎముకలకి డాక్టర్ అంటే ఆర్థోపెటిక్స్ ఆర్థోపెటిషియన్స్ అవుతారు తర్వాత ఇంకా కావాలంటే కాంపౌండర్స్ అవుతారు సో స్టేజ్ కాకపోతే ఉంటుంది అదే ఇంకొక ఇంకా తక్కువ కావాలంటే మామూలుగా వీళ్ళు ఒక మందుని మంత్రించి ఇస్తుంటారు చూడండి బాబాజీల లాగా వాళ్ళు మంత్రం మంత్రం చేసిస్తే ఆ మంత్రం పని చేస్తా అని చెప్పి ఈ తాబీజు తా కడతారు ఇవి కూడా ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి సో వాళ్ళకి అంటే నాలెడ్జ్ బాగా ఉంటుంది కానీ ఎక్స్ప్రెస్ చేయలేకపోతారు అన్నది నక్షత్రం వాళ్ళకి నాలెడ్జ్ బాగా ఉంటుంది వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉందో అంత నాలెడ్జ్ ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసి చెప్పగలరు జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు సేమ్ నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు అది ఎంతో వాళ్ళు రిలేట్ అయ్యి వాళ్ళతో వాళ్ళతో కామన్ గా కలిస్తేనే వీళ్ళకి ఇంత నాలెడ్జ్ ఉందో నాకు తెలుస్తుంది అంటే సమయస్ఫూర్తిగా వీళ్ళు మాట్లాడడానికి వాళ్ళు ఆలోచిస్తారు అది మెయిన్ ప్రాబ్లం రైట్ మరి ఏ పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుందండి వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు స్వామి ప్రదక్షిణాలు చేయాలన్నా ఎందుకంటే మన మైండ్ని ధైర్యాన్ని కావాలి అంటే మైండ్ క్లారిటీగా ఉండాలి అన్న ఒక ధైర్యం కావాలంటే ఆంజస్వామి అసలు ధైర్యం అంటే ఎవరు అంటే ధైర్యం కావాలంటే ఆంజస్వామి తలుచుకుంటే ధైర్యం వచ్చేస్తుంది సో ఆంజస ప్రదక్షిణాలు స్వామికి వీళ్ళు హనుమాన్ చాలీస పారాయణ చేయడం ప్రతి వ ప్రతి మంగళవారం ఆంజస్వామి టెంపుల్కి వెళ్ళడం అలాంటివి చేస్తే వీళ్ళకి కార్యలో విఘ్న ఆటంకాలు ఏమి రాకుండా బయటపడతారు అది సో మంగళవారం ఎందుకు చెప్పను అంటే మంగళవారం కృషిక రాశిలో ఉంది కదా వీళ్ళకి మంగళుడు సో ఏ విఘ్న ఆటంకాలు రాకుండా ఆ పని చాలా పాజిటివ్ గా అవ్వడానికి అగ్రెసివ్ గా అవుతుంది కాకుండా నిదానంగా నెమ్మదిగా వీళ్ళు అనుకున్నట్టుగా చేసినట్టు ఎందుకంటే వీళ్ళకి అగ్రెసివ్ అంటే భయం డెక్టర్గా చెప్పే పేపర్ ఇస్తే వాళ్ళు భయపడతారు అదే ఇలా చెప్తారని నిదానం కూర్చోని నిదానంగా అవన్నీ చెప్పండి అంటే చాలా చెప్తారు సో ఈ డిఫరెన్స్ కావాలంటే మంగళవారం పూట ఆంధ్ర సంప్రదక్షణాలు చేయాలి వీళ్ళు జ్యేష్ఠ నక్షత్రానికి బాగా కలిసి వచ్చే నక్షత్రాలు లేకపోతే రాసులు ఏమైనా ఉంటాయండి ఉంటాయి కదా ప్రతి నక్షత్రానికి కలిసి వచ్చే నక్షత్రాలు ఉంటాయి కలిసి వచ్చే రాసులు ఉంటాయి వీళ్ళకి జీవిత భాగస్వామి చాలా బాగా కలిసి వస్తుంది పెళ్ళైన తర్వాత నుంచి బాగుంటుంది చాలా బాగుంటుంది మగైనా ఆడైనా ఆడైనా వాళ్ళకి పెళ్ళైన తర్వాత భార్య అనుకూలంగా వీళ్ళకి ఆ ప్రతిదీ ప్లానింగ్ ప్రకారం ఒక ప్లాన్ గీసిచ్చి ఈ ప్లాన్ లో వెళ్ళండి ఈ ప్లాన్ లో వెళ్ళి చేద్దామండి అని చెప్తుంది ఆ అబ్బాయి అనుకో నువ్వు ఇలా వెళ్ళిన డ్రాప్ చేస్తాను జాగ్రత్తగా వెళ్ళు ఇలా చేసుకో అని చెప్పి చెప్తారు సో మ్యారేజ్ అయితే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది ఇది ఈ నక్షత్రం వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అని అంటున్నారు కాబట్టి ప్రత్యేకించి హెల్త్ కోసం ఏ పరిహారాలు చేసుకోవచ్చు ఒక నిజంగా మనం అనుకున్నట్టు మాట సరిగా రావట్లేదు నత్తుంది ఆ నెత్తి ఉంది వీళ్ళు మూల నక్షత్రం రోజున అమ్మవారికి శ్రీచక్ర అమ్మ శ్రీచక్రానికి చక్కగా అంటే అమ్మవారి అమ్మవారికి అంటే అమ్మవారి గుళ్ళు శ్రీచక్రం ఉండి శ్రీచక్రానికి తేనెతో అభిషేకం చేస్తారు అమ్మవారు విగ్రహాన్ని చేస్తారు అది కాకుండా శ్రీచక్రం కూడా ఉంటుంది మేరు ఉంటుంది ఆ మేరుకు ఏదైతే చేస్తారో అభిషేకం అక్కడ తేనె వీళ్ళు సమర్పించి అభిషేకం అయిన తర్వాత తేనె తేని కొంచెం తెచ్చుకొని ఎర్లీ మార్నింగ్ స్నానం చేయగానే ఫస్ట్ నమస్కారం చేసి ఆ తేనెని వీళ్ళు రోజు ఆ అంటే ఎలా అంటే నాకడం జస్ట్ టేస్ట్ చేయడం కాకుండా ఇలా నాలిక పెట్టి ఈ అరచేతిలో వేసుకోవాలి వేసుకుని ఇలా నాకాలి సో పిల్లలకైనా మాటలు సరిగ్గా రావట్లేదు చేస్తే పెట్టి నైవేద్యంగా తీసుకొచ్చి పొద్దున్నే స్నానం చేసి ఇక ముట్టుకోవాలి వాళ్ళు స్నానం చేయకుండా కాదు పడగడుకుని స్నానం చేయించేసి అది తాగిచ్చాలి అలా ఇరవై రోజులు చేస్తే వాళ్ళకి మాట స్పష్టత వస్తుంది అంటే శ్రీచక్రం మేరుగా అంత పవర్ ఉంది ఎనర్జీ సో తేన్తో అభిషేకం చేస్తే అది బాగుంటుంది అది మంత్రానుష్ఠానంతో వాళ్ళు చేస్తారు కనుక అది ఆ తేనె చేయాలి ఎక్కువ మనకి శారదాపీఠంలో జరుగుతాయి శృంగేరి శారదాపీఠం అమ్మవారి గుళ్ళు ఉన్నాయి కదా మన చక్కగా నల్లకుంటలో అమ్మవారి గుడు చాలా విశేష ఫలితం అక్కడికి వెళ్తే ఇంకా చేయించి ఇంకా సూపర్ రైట్ అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ లో మూల నక్షత్రం గురించి మాట్లాడుకుందాం నమస్కారం అండి శ్రీమాత